హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Singinadam. ఈ రోజు అయితే మన ఛానల్లో mushroom curry చేశాను. చాలా అంటే చాలా బాగుంటది, గ్రేవీలా వస్తుంది. అలాగే కొంచెం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. సింపుల్గా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందైతే మష్రూమ్స్ని బాగా కడిగి కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇలా కట్ చేసిన తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఇంకా ఆయిల్లో మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని వేగించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేగిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగించుకోవాలి. ఇంక ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా ఇందులోనే వేసి వేగించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా ముందే వేగించుకోవడం వల్ల. ఇంక ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు నాలుగు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ కొట్టుకొని జ్యూస్లా చేసుకొని ఇంక ఇందులో అయితే వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఆయిల్ బయటికి తేలినంత వరకు టమాటాలు ఉడికించుకుంటే పచ్చివాసన పోద్ది. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మొత్తం మసాలాలన్నీ పడతాయి. ఇప్పుడైతే మనం ముందు కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, mushroom ముక్కలన్నీ ఇందులో వేసుకొని ఇవి కూడా బాగా కలుపుకొని ఇంకా మొత్తం కలిసేలా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇంకా వాటర్ అనేది దిగుతుంది వీటికి. ఇంకా అలా వాటర్ దిగిన తర్వాత ఈ వాటర్ కూడా దగ్గరగా అయిపోయినంత వరకు వేగించుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత వాటర్ వేసుకొని ఇంకా అయితే ఉడికించుకోవాలి. ఇవి mushroom హైబ్రిడ్ కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి. అదే మన ఊర్లో దొరికే mushrooms అయితే మెత్తగా ఉంటాయి, వేగంగా ఉడికిపోతే వాటర్ వేయ అవసరం లేదు. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ సరిపోవట్లేదని వేసుకున్నాను. అలాగే కస్తూరి మేతి ఉంటే కూడా కొంచెం వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా దగ్గరగా అయితే ఉడికిపోయింది. నాకు ఎక్కువ గ్రేవీ అవసరం లేదని ఇంకా దగ్గర ఉడికించుకున్నాను. కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం ముందే దించుకోండి. ఇక్కడ నేను రోటీస్కైనా రైస్కైనా దేనికైనా ఇది చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని అయితే తింటాను. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయింది. మా సోయితికి కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.